హైందవం వివిధ విశ్వాసాల జీవన విధానాల సహజీవనంతో సమ్మేళనమైన సనాతన ధర్మమని తిరుపతి జిల్లాకు చెందిన అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర స్వామి అన్నారు. బుధవారం సాయంత్రం కాకినాడలోని భోగి గణపతి పీఠంలో స్వయంభుని ఆయన దర్శించుకున్నారు. ఈ సందర్భంగా విజయశంకర స్వామి మాట్లాడుతూ తాళ్లపాక అన్నమాచార్యుల జయంతిని పురస్కరించుకొని జూన్ పంతొమ్మిదవ తేదీన హైదరాబాద్ బిర్లా సైన్స్ సెంటర్ భాస్కర ఆడిటోరియంలో భారీ సందర్శకులతో హిందూ సమ్మేళన గ్రంథావిష్కరణ జరుగుతున్నదని, ఆధ్యాత్మిక ఉపాసకులను స్వయంగా ఆహ్వానిస్తున్నామని తెలిపారు. అన్నమయ్య కళాక్షేత్రం, Hindus for Plurality and Equality సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో జరిగే సమ్మేళనానికి కదిజ్ఞాసి యోధసాయి త్రినాథదాసు, జైభారత్ జాతీయ అధికార ప్రతినిధి మల్లికా వల్లభ, హిందూ స్రవంతుల ప్రతినిధులు, పీఠాధిపతులు, ఉపాసకులు, ఆధ్యాత్మిక గురువులు, సాధువులు, పన్నెండు రాష్ట్రాలకు చెందిన దైవాంశ ప్రముఖులు పాల్గొంటున్నారని సంస్థ జాతీయ కార్యదర్శి రాఘవదాస్ తెలిపారు. స్వయంభుని దర్శించి పోస్టర్ను ఆవిష్కరించి హిందూ సమ్మేళన ఆహ్వాన పత్రికను విజయశంకర స్వామి అందజేశారు. ఈ సందర్భంగా పీఠం ఉపాసకులు దుసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ ఆధ్యాత్మికత అంటే స్వార్థరహితంగా పూర్వీకులు ఆచరించిన భక్తితత్వంతో కూడుకున్న క్రమశిక్షణ కలిగిన జీవితమని, ఆచరణలో విశాల వ్యవస్థ ఏర్పడేందుకు ఆధ్యాత్మిక సమ్మేళనాలు దోహదపడతాయని పేర్కొన్నారు.
పంతొమ్మిదవ తారీఖు అన్నమయ్య జయంతి. అన్నమయ్య జయంతి సందర్భంగా హైదరాబాద్ పట్టణం భాస్కర్ ఆడిటోరియంలో బిర్లా మందిర్ ప్రాంగణంలో అన్నమయ్య పుస్తకావిష్కరణ కార్యక్రమం ఉంది. దాంతోపాటు హిందూ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. అన్నమయ్య కళాక్షేత్ర పీఠం మరియు Hindus for Plurality and Equality అనే ఇరు సంస్థల ఆధ్వర్యంలో అన్నమయ్య పుస్తకావిష్కరణ, పెద్ద ఎత్తున హిందూ సమ్మేళనం జరుగుతుంది. హిందూ సమ్మేళనం విద్వేషము, అసమానత్వాన్ని వ్యతిరేకించే హిందూ మతమని సదస్సున్నది. హిందూ సమ్మేళనానికి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా పెద్ద ఎత్తున అందరూ సాధు సంతులు అందరూ వస్తున్నారు. దాంట్లో భాగంగా భోగి గణపతి పీఠాన్ని దర్శించుకొని ప్రముఖ ఇక్కడ సాధు సంతులు, ఆధ్యాత్మికవేత్తలు దూసర్ల రామ రమణరాజు గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారితో పాటు వారి భక్తగణానందరినీ కార్యక్రమానికి తీసుకొని రావడం జరిగింది. కనుక జూన్ పంతొమ్మిదవ తారీఖు జరిగే విద్వేషానికి, అసమానత్వంగా వ్యతిరేకించే హిందూ మతం సదస్సుకు, సమ్మేళనానికి హిందూ బంధువులందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.